నమస్తే అండి, SRI SAI DEVELOPERS, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి చుట్టూ ఇళ్ల మధ్యలో మనకి RAMVARAPADU ఏరియాలో ఉన్నటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. మరొక విషయం ఏంటంటే, ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ మనకి మంచి తక్కువ రేట్లో ఒక ఆఫర్ ప్రైస్ తోటి ఒకే ఒక్క ప్లాట్ వచ్చిందండి, రీసేలు. ఈ ఒక్క ప్లాట్ మనకు ఆఫర్ ప్రైస్ తోటి ఉంది. దీని పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటికాలు నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి RAMVARAPADU ring అండి. RAMVARAPADU ring దగ్గర ఉన్న విజయవాడ RAMVARAPADU రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి ఈ సైటు హనుమాన్ నగర్ అండి. ఇక్కడ మనకి 192 గజాల సైటు ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఈ యొక్క సైటు 48 x 36 కొలతలండి. 36 రోడ్డు ఫేసు, 48 లోతు, మంచి కొలతలు. ఇలాంటి కొలతల్లో మన సైటు దొరకదు. అలాగే ఈస్ట్ ఫేస్తో ఉన్నటువంటి ఈ యొక్క సైటు 18 అడుగుల రోడ్డుతోటి RAMVARAPADU Hanuman నగర్లో ఉందండి. రెడీగా కన్స్ట్రక్షన్ అండి. చుట్టూ ఇళ్ళు, అలాగే చుట్టూ అపార్ట్మెంట్లు, మంచి ప్రైమ్ లొకేషన్ అండి ఇది. ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ సేల్కుంది. ఈ సైట్ మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉందండి. ఇది RAMVARAPADU రింగ్కి నియర్ బై ఉంటుంది. అలాగే NH5 outer ring road అనేటువంటి యొక్క హైదరాబాద్ రోడ్డుకి ఫ్లైఓవర్ తర్వాత కూడా అటు నుంచి కూడా ఉంటుంది రోడ్డు. ఈ సైట్ మనకి రెడీగా చూడండి, చుట్టూ అటుపక్క ఇటుపక్క కూడా ఇల్లు కట్టి మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఇసుక పోసినటువంటి సైటేనండి. ఈ సైట్ మనకి గజం 25,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఇది ఆఫర్ ప్రైస్ అండి. యాక్చువల్గా ఇక్కడ ఎక్కువ రేటు ఉంది, అలాగే గవర్నమెంట్ వాల్యూ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి త్వరపడండి. ఒక్క సైటే మనకి రీసేల్ సైట్ వచ్చింది అక్కడ. అలాగే ఇలాంటి సైట్లు ఎప్పుడో కానీ రావు. ఈ యొక్క సైట్ని వినియోగించుకోండి తప్పనిసరిగా. ఇది మనకి RAMVARAPADU రింగులో ఉన్నటువంటి ఈ సైటు RAMVARAPADU రైల్వే స్టేషన్కి అతి దగ్గరగా, అలాగే RAMVARAPADU ring రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు హైవే ప్రైస్ అండి. దీనికి ఒక చిన్న మైనస్ ఏంటంటే 18 అడుగుల రోడ్డు అండి, అయినా కూడా పర్లేదు. ఈ సైటు మనకి 192 గజాలు, 48 x 36 కొలతలతో ఈస్ట్ ఫేస్తో ఉన్నటువంటి RAMVARAPADUలో వాల్యూ గల భూమి, తప్పనిసరిగా వినియోగించుకోండి. ఎవరు దీన్ని మిస్ చేసుకోవద్దు. ఒకే ఒక్క ప్లాట్ ఉంది. మరొకసారి మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.